హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇవాళ టీవీలో ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా విడుదల అయిపోయి అయిపోయింది. సో ఈ వీడియోలో మనకు జనవరిలో వచ్చే అతిపెద్ద పండగ సంక్రాంతి పండగకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. అంటే కానుకలు ఏమేమి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు అన్ని వివరాలను కూడా వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మీరు మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మన వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డులు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మూడు వేల రూపాయలు, పది రకాల సరుకులు, అలాగే కొన్ని జిల్లాల వారికి మాత్రం రెండు చీరలు, పట్టు చీరలు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఆ వివరాలను కూడా వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మన వివరాల్లోకి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పేదలకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తెలిపిందండి. గత టీడీపీ హయాంలో పథకాన్ని తిరిగి తిరిగి ప్రారంభించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పండుగల కానుకలు అయితే అందించారు కదా. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా మనకు సి సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు, అలాగే చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను కూడా తిరిగి ప్రారంభించేందుకు అయితే కసరత్తు అయితే చేస్తున్నారు మన ఏపీ ప్రభుత్వం. సో సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలను రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగానే చంద్రన్న కానుకలుగా అయితే పంపిణీ చేస్తున్నారు. చీరలు, సరుకులు, అలాగే మూడు వేల రూపాయల డబ్బులు. సో ఈ పథకానికి ఏడాదికి ఎంత ఖర్చు అవుతుందంటే ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి అన్నమాట ఇది. అలాగే ఐదేళ్లకు రెండు వేల ఆరు వందల తొంభై కోట్లు అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. సో చంద్రన్న కానుక కింద ప్రతి కిట్లో కూడా ఏమేమి ఇస్తారు అనేది ఇప్పుడు చూసుకుందాము. ప్రతి కిట్లో కూడా సంక్రాంతి కానుకగా ఏమేమి ఇస్తున్నారంటే కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామ్ ఆయిల్, వంద మిల్లీ గ్రాముల నెయ్యిని కూడా కార్డుదారులకైతే అందిస్తున్నారు. ఇవన్నీ ఒక కిట్ రూపంలో. అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిని కూడా అందజేస్తారు. సంక్రాంతికి, క్రిస్మస్కి రెండు పండుగలకు కూడా అందిసే అందజేస్తున్నారు. సో రంజాన్ తోఫా కింద ముస్లింలకు ఏమేమి ఇస్తున్నారంటే ఐదు కిలోల గోధుమ పిండి, రెండు కిలోల చక్కెర, వంద మిల్లీ గ్రాముల నెయ్యితో తోఫా కిట్లను అయితే ఉచితంగా అయితే అందరికీ రేషన్ కార్డుదారులు ఉన్న వారి అందరికీ కూడా అందిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటినైతే నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న కానుకలు అయితే అందిస్తున్నారు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.